ఎన్ని మాటలు చెప్పిండ్రు రైతులకు. కేసీఆర్ కేవలం రైతులను పట్టించుకుంటాడు, రైతు కూలీలను దేక్తలేడు. కేసీఆర్ భూస్వాములకే వత్తాసు పలుకుతున్నాడు, కౌలు రైతులను దేక్తలేడు. మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, కేసీఆర్ పదివేలు ఇస్తాం, మేము పదిహేను వేలు ఇస్తాం, రైతు కూలీలు నరుచుకుంటాం. ఇన్నెన్ని మాటలు చెప్పి ఒక్క రూపాయి ఇచ్చిర్రు ఇప్పటివరకు కనీసం? రైతు బంధే దిక్కులేదు ఈ రోజు వరకు. ఈరోజు మనం ఆగస్టు పదిహేను నాడు ఉన్నాం. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు టంచనుగా జూలై నెలలో నాట్లు పడే టైం వరకు ఏడు వేల ఆరు వందల కోట్లు టింగు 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 మన ఫోన్ మోగుతుండే, ఏడు వేల ఆరు వందల కోట్లు ఖాతాలో పడుతుండే. అదే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఎత్తగొట్టి రుణమాఫీ చేసినామని బిల్డప్ ఇచ్చి ఇయ్యాలని వరకు కొన్ని గమ్మత్ అనిపిస్తాయి చూస్తుంటే, వాళ్ళకి తెలుగు వస్తుందా రాదా, తెలుగు ఉందా లేదా అర్థం కాదు. ఏకకాలంలో రుణమాఫీ అన్నాడు. పంద్రా ఆగస్టు వరకు చేయకపోతే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టన్నాడు. మీ దగ్గర పెట్టుకున్నాడు ఏమన్నా? మీ దగ్గర కూడా ఏ దేవుని కాడికి పోతే ఆ దేవుని కాడ ఒట్లేసిండు. మరి ఇలా ఏం తారీఖు? భద్రకాళి మీద ఒట్టేసిండా? సమ్మక్క సారక్క మీద ఒట్టు, భద్రకాళి మీద ఒట్టు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు. ఇలా పంద్రా ఆగస్టేనా? పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడా? అయిందా మరి రుణమాఫీ? రెండు లక్షల రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడు. మరి ఇప్పుడు ఆ దేవుళ్ళ సంగతి ఏంటి? వాళ్ళెంత బాధపడాలి అంటే ఆఖరికి దేవుళ్ళ కూడా ఇడిచిపెట్టలే ఓట్ల కోసం. ఏ దేవుడు కనబడితే ఆ దేవుడి మీద ఒట్టేసి అవద్దని చెప్పిండు. ఇంకా సిగ్గు లేకుండా పెద్ద పెద్ద ప్రకటనలు పత్రికలలో రుణమాఫీ అయిపోయింది, జరిగిపోయింది. కానీ కే ఒక రైతులకే కాదు, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళకు కూడా అర్థమైంది. రాహుల్ గాంధీని పోయి అడిగిండు, సార్ మీరు రావాలి, రుణమాఫీ అయిపోయింది. కానీ రాహుల్ గాంధీ సమాచారం తెప్పించుకున్నాడట పాపం. అయిందా కాలేదా వీడితోనే ఆయన పొంకనాల పోతిరెడ్డి ముందే అయినా ఆయన అబద్ధాలు చెప్తున్నా తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బోగస్ ముచ్చట అయిందని తేలిపోయింది. అందుకే రావాల్సిన రాహుల్ గాంధీ కూడా ఎత్తగొట్టాడు. ఏ మాట పోతే మళ్ళీ తిడతారో ఏం పాడని చెప్పి రాహుల్ గాంధీ కూడా రాలే, రుణమాఫీ కాలే, రాహుల్ గాంధీ రాలే. ఈ రైతులకి ముచ్చట అర్థమైంది. బోనస్ బోనస్ అని ఉదరగొట్టిర్రు, ఐదు వందల బోనస్. ఏం రాసిండ్రు అట్లా? మీరు మేనిఫెస్టో చూసిర్రో లేదో, ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఎంఎస్పి ఉన్నది, దాని మీదికెళ్ళి ఐదు వందలు కలుపుతాం, ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తామని చెప్పిండు బోనస్. ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది ఎంఎస్పి? దొడ్డుదేనా? మేనిఫెస్టోలోనేమో దొడ్డు వడ్లది పెడతాడు. మేనిఫెస్టోలో పెట్టినప్పుడేమో ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, బోనస్ ఐదు వందలు కలిపితే ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. కానీ బయటకు వచ్చి ఏం చెప్తాడు? క్యాబినెట్ బయటకు వచ్చి సన్నాలకు ఇస్తా అంటాడు. సన్నాలకు నువ్వు ఇచ్చేది నీ సన్నాసి. సన్న వడ్లకు గిరాకే బాగుంటుంది బయట. మామూలుగానే పది శాతం మన మనోళ్ళు పది శాతం పండిస్తారు కదా, అంతకంటే ఎక్కువ పండించారు మన దగ్గర. ఆ పది శాతానికి గిరాకీ బాగుంటది, ఇరవై ఏడు వందల రూపాయలు రానే వస్తుంది, నువ్వు ఇచ్చే అక్కర కూడా లేదు దానికి. ఎందుకంటే సన్నాలకు ఎంఎస్పి ఏమో ఇరవై రెండు వందల మూడు రూపాయలు, దొడ్డు మీద ఇంకొక ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటుంది. దానికి ఐదు వందలు కలిపినా ఇరవై ఏడు వందలే వస్తుంది. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా బయట మార్కెట్లో అదే వస్తుంది. అందుకే తెలివిగా ఏం చెప్పిండు పెద్దలు ఒక సామెత చెప్తారు, గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అంటారు. అంటే అర్థమైందా? ఒక పంతులు ఉంటాడు, పూజ చేస్తాడు కృష్ణునికి. చేస్తా అంటే ఆ పేలపిండి పెట్టి మొత్తం పేలాలు గీలాలు పిండి గిండి అని మంచి ప్రసాదం అంతా తయారు చేసి పెట్టిండాడు. ఈ లోపల జోరుగా గాలి కొట్టింది, ప్రసాదం అంతా ఎగిరిపోయింది. కృష్ణ మొత్తం నీకే నీకే అన్నాడు. ఇది కూడా అంతే, ఆ ఇచ్చేది లేదు, బోనస్ పీకేది లేదు. ఎట్లాగో ఆయన ఇరవై ఏడు వందలంతా రైతు నీ దగ్గర తీసుకొని కూడా తీసుకొని నీకెరికే వాళ్ళకెరికే. అందుకే ఏంది, ఇచ్చే అవసరం లేని దానికేమో నేను సన్నాలకు ఇస్తున్నా అని డైలాగు, సన్నాయి నొక్కులు నొక్కులు. ఇయ్యాల్సిన దొడ్డు వడ్లకేమో మేనిఫెస్టోలో పెట్టిన దానికేమో దిక్కులేదు. బోనస్ బోగస్ అయిపోయింది, రుణమాఫీ ఉత్తముచ్చట అయిపోయింది, రైతు కూలీల సంగతి ఉత్తదే, కౌలు రైతుల సంగతి ఉత్తదే. ఇవన్నీ ఇప్పుడిప్పుడే రైతన్నలకు కూడా మంచిగా అర్థమవుతుంది.